మలయాళ హీరో ఉన్ని ముకుందన్ ప్రధాన పాత్రలో వచ్చి బ్లాక్ బస్టర్ అందుకున్న చిత్రం మార్కో. గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్ లో వచ్చిన ఈ చిత్రం కేరళలో బ్లాక్ బస్టర్ అందుకోవడమే కాకుండా సినిమాలో హింస ఎక్కువగా ఉండటం వలన విమర్శలను కూడా అందుకుంది. అయితే ఈ సినిమాకు సీక్వెల్ రాబోతున్నట్టు మలయాళం మీడియాలో వార్తలు వచ్చాయి. మూవీపై ఉన్న బజ్ కారణంగా సీక్వెల్ ప్లాన్ చేస్తున్నట్టు వార్తలు చక్కర్లు కొట్టాయి. అయితే ఈ వార్తలపై రీసెంట్ గా క్లారిటీ ఇచ్చాడు ఉన్ని ముకుందన్.
రెండు వేల ఇరవై నాలుగులో అంచనాలు లేకుండా విడుదలైన మలయాళం సినిమా మార్కో బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. ముప్పై కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా నూట నాలుగు కోట్లు వసూలు చేసి ఏ రేటెడ్ మలయాళం సినిమాలో అత్యధిక వసూళ్లు రికార్డు నెలకొల్పింది. ఉన్ని ముకుందన్ కెరియర్లో టర్నింగ్ పాయింట్గా నిలిచిన ఈ సినిమా హిందీ, తెలుగు, తమిళం, కన్నడ భాషల్లోనూ విడుదలై ఇతర భాషల్లో ఆయనకు గుర్తింపు తెచ్చింది. అయితే సినిమాలోని మితిమీరిన హింసాత్మక సన్నివేశాలు విమర్శలను తెచ్చిపెట్టాయి. చిన్నారులు, గర్భిణీ స్త్రీలపై చూపించిన దారుణ హత్యలు, అవయవాలు తొలగించే దృశ్యాలు ప్రేక్షకులను, ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ను జడుసుకునేలా చేశాయి. ఉత్తర భారతంలోని కొన్ని థియేటర్లలో ఫిర్యాదులతో షోలు రద్దయ్యాయి. సినిమా నిర్మాణంలోని టెక్నికల్ ఎక్సలెన్స్, ఉన్ని ముకుందన్ నటన, రవి బస్రూర్ సంగీతం, హనీఫ్ అదేని దర్శకత్వం వంటివి విమర్శకుల ప్రశంసలు అందుకున్న హింస చుట్టూ తిరిగే కథనం వివాదాస్పదమైంది. మార్కో విజయం తర్వాత సీక్వెల్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. పోస్ట్ క్రెడిట్ సీన్లో సెకండ్ పార్ట్ ఉండడంతో అభిమానులు ఆసక్తిగా ఎదురుచూశారు. కానీ తాజాగా ఉన్ని ముకుందన్ సోషల్ మీడియాలో ఒక అభిమాని ప్రశ్నకు సమాధానమిస్తూ మార్కో టూని కొనసాగించబోమని స్పష్టం చేశారు. ప్రాజెక్టు చుట్టూ విపరీతమైన నెగిటివిటీ ఉంది. మార్కో కన్నా గొప్ప సినిమాతో మీ ముందుకొస్తానని చెప్పి సీక్వెల్ ప్రచారాలకు చెక్ పెట్టాడు. దర్శకుడు హనీఫ్ అదేని ప్రస్తుతం తెలుగులో దిల్ రాజు నిర్మాణంలో ఓ పాన్ ఇండియా చిత్రానికి సన్నాహాలు చేస్తున్నాడు. ఈ స్క్రిప్ట్ పనుల్లో బిజీగా ఉండడంతో మార్కో టూపై దృష్టి పెట్టలేకపోతున్నాడు. ఈ ప్రాజెక్టులో బాలకృష్ణ హీరోగా నటించే అవకాశం ఉందని పుకార్లు వినిపిస్తున్నాయి. ఇక క్యూబ్స్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ కు చెందిన షరీఫ్ మొహమ్మద్ కూడా ఈ సీక్వెల్ పై ఆసక్తి లేదు. మొదటి భాగంలోని హింస వల్ల వచ్చిన విమర్శలు బ్యానర్కు చెడ్డ పేరు తెచ్చే అవకాశం ఉందని భావించి రెండో భాగాన్ని డ్రాప్ చేశారు. హక్కులను ఇతరులకు అప్పగించే ఆలోచన కూడా లేదని తెలుస్తోంది. ఈ పరిస్థితుల్లో ఉన్ని ముకుందన్ ఒక్కడిగా ఏం చేయలేని పరిస్థితి. మార్కోలోని హింసాత్మక కంటెంట్ సమాజంపై చూపే ప్రభావం గురించి కూడా చర్చలు జరిగాయి. సిబిఎఫ్సి సినిమా టీవీ ప్రసారాన్ని నిషేధించింది. ఓటీటీలో కూడా కట్ చేసిన వర్షన్ని విడుదల చేశారు. ఇటువంటి కంటెంట్ను సీక్వెల్లో మరింత పెంచడం సముచితం కాదనే అభిప్రాయం నిర్మాతల్లో ఉంది. పైగా ఉన్ని ముకుందన్ కొత్త పాత్రలతో, వైవిధ్యమైన సినిమాలతో తన గుర్తింపును విస్తరించుకోవాలని చూస్తున్నాడు. మార్కో టూ రద్దుతో అభిమానులు నిరాశపడినా ఇలాంటి వివాదాస్పద కంటెంట్ ఒక భాగంతో ఆగిపోవడం ఒక విధంగా సమంజసమే.